విచారమణిమాల. ముప్పదేండ్లకు పూర్వం భగవాన్ అరవంలో రాసిన విచారసాగర సార సంగ్రహం అనే చిన్న పుస్తకం అరుణాచల మొదలియార్ ముద్రింపించారట. కానీ వారి శ్రీవారి పేరు అందులో ప్రచురించనందున ఆ గ్రంథం అజ్ఞాతమై ఉన్నది. ఈ మధ్య మలయాళ భాషలో ఉన్న విచారసాగరం ఒకరు తీసుకుని తిరిగి ఇవ్వడంతో శ్రీవారి చేతికి వచ్చింది. అప్పుడు ఈ విచారసాగర సార సంగ్రహం తాము రాసినట్లు జ్ఞప్తికి వచ్చి అచ్చుప్రతి ఎక్కడ ఉందో చూడాల ఉండాలన్నారు భగవాన్. వెతికితే శిథిలావస్థలో ఉన్న ఆ చిన్ని పుస్తకం దొరికింది. పునర్ముద్రణార్థం ఒక భక్తులు కాపీ చేస్తుంటే వైరాగ్యాన్ని గురించి జెండా ఉపమానం చేర్చమన్నారు భగవాన్. ఈ ఉపమానం యొక్క తాత్పర్యం ఏమి అని భక్తులు అడిగితే భగవాన్ చిరునవ్వుతో జ్ఞానికి విరాగమనే జెండా, అజ్ఞానికి రాగమనే జెండా ఎదుట కట్టబడినట్లుంటవన్నమాట. అది చూసే వీడు జ్ఞాని, వాడు అజ్ఞాని అని గుర్తించవచ్చు. అజ్ఞానికి ఒకవేళ ఆధివ్యాధుల వల్ల విరాగం కలిగినా క్షణికమే, రాగమనే పతాకమే ముందుకు వచ్చి నిలుస్తుంది. విరాగమనే జెండా ఉన్నదే ఎప్పుడూ చలించదు. జ్ఞానికి అంతకన్నా గొప్ప చిహ్నం ఏమున్నది అన్నారు భగవాన్. ఈ పుస్తకం రాసిన కారణమేమి అన్నారు ఇంకొకరు. విచారసాగరం హిందూలో సాధు నిశ్చలదాసు అనేక తర్కవాదాలతో నింపి రాశారు. అది అనువదించి ముద్రించిన తమిళ గ్రంథం అరుణాచల మొదలియార్ తెచ్చి ఇది చాలా విస్తారంగా ఉన్నది, దీనిలో ముఖ్యాంశాలు సంగ్రహించి భగవాన్ చిన్ని పుస్తకంగా రాయాలని పట్టుబట్టారు. పోనీ జిజ్ఞాసులకు అనుకూలంగా ఉంటుందని రాశాను. వారు వెంటనే ప్రకటించారు. ముప్పదేండ్ల నాటి ముచ్చట అన్నారు భగవాన్. భగవాన్ పేరు ఎందుకు ప్రకటించలేదో అన్నారు ఆ భక్తులు. ప్రకటిస్తే అంతా ఒక్కొక్క గ్రంథం తెచ్చి సంగ్రహంగా రాయమంటారేమో అని నేనే వారించానన్నారు భగవాన్. ఇంకా అజ్ఞాతమై ఎన్ని రచనలున్నవో దయచేసి సెలవిస్తే బాగుండునే అన్నాను నేను. సరిపోయింది, నీకేం పని లేదంటూ మౌనం వహించారు భగవాన్. ఈ పుస్తకానికి లోగడ ఉన్న పేరు సరికాదని విచార మణిమాల అని మార్చారు భగవాన్. ఈసారి భగవాన్ పేరు చేర్చి ప్రెస్సుకు పంపాలనుకుంటూ ఉంటే తెలుగులో కూడా శ్రీవారే రాస్తే బాగుండునని మనసులో ఉన్న భగవాన్ ఒప్పుకోరని ఊరుకున్నాను. మౌనిగారు తెలుగులో కూడా భగవానే రాస్తే బాగుంటుంది, రెండు ఒకేసారి ప్రచురించవచ్చునని రాజగోపాలయ్యర్ చేత అడిగించి నాగమ్మ నీవున్ను ప్రార్థించరాదా అని నన్ను ప్రోత్సహించడం వల్ల శ్రీవారిని వేడుకున్నాను. నేనేం తెలుగు పండితుడినా ఏమి, మీరు రాయరాదు నేనెందుకు రాయడం అంటూ కొంచెంసేపు వాదించినా కరుణామయులు గనక కడకెట్లాగో మా ప్రార్థనానుసారం తామే తెలుగున అనువదించారు. అది రెండు భాషలలోనూ త్వరగా ముద్రణ కాగలదు. అది వచన కావ్యం. ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క సూత్రం వలె ఉంది.